అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఫలా వరబ్బిక లా యుమినూన హత్తా యుహక్కిమూక ఫీమా షజర బైనహుం సుమ్మ లా యజిదు ఫీ అన్ఫుసిహిం హరజం మిమ్మా ఖదైత వ యుసల్లిము తస్లీమా. సదఖల్లాహుల్ అజీం. మహోన్నతుడు, మహిమాన్వితుడు, ముగ్ధ మనోహరుడైన సర్వశక్తి సంపన్నుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు సూరతు నిసాలోని అరవై ఐదో వాక్యం పఠించడం జరిగింది. ఈ వాక్యంలో నీతి నియమాలు, న్యాయానికి సంబంధించి కొన్ని నియమ నిబంధనలు తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఖురాన్లోను మరియు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించిన హదీసులలో న్యాయానికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. కొన్ని విషయాలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఒక కులీన వంశానికి చెందిన స్త్రీ ఫాతిమా బింతే అసద్ అనే ఒక స్త్రీ దొంగతనంలో నేరం రుజువైనప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమెకు దొంగతనానికి శిక్ష విధించడం జరిగింది. ఆమె కులీన వంశస్థురాలు, ధనవంతులు, గొప్ప కులానికి చెందిన వారని ఆ కులం వారు, ఆ కుటుంబీకులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని రికమెండేషన్ చేసేదానికోసము ఒసామా బిన్ జైద్ గారిని పంపడం జరిగింది. అప్పుడు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్ద ఈ విషయం ప్రస్తావించినప్పుడు ప్రవక్త గారు ఆగ్రహించి, ఒకవేళ ఆమె స్థానంలో ఫాతిమా బింతే ముహమ్మద్ నా కూతురు ఉన్నప్పటికీ నేను ఇదే శిక్ష విధించేవాడిని. గత సమాజాలు ధనికులకు ఒక విధంగా, పేదలకు ఒక విధంగా న్యాయ తీర్పులు ఇవ్వడం ద్వారానే ఆ జాతులు నాశనం అయ్యాయని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గ్రంథ ప్రజలలో కూడా కొంతమంది ధనవంతులకు ఒక విధంగా, పేద ప్రజలకు ఒక విధంగా తీర్పు ఇచ్చేవారని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక సమస్య కేసు పరిష్కారం కోసం వచ్చినప్పుడు ఇద్దరు వ్యక్తులు మాట్లాడేటప్పుడు, విషయాన్ని తెలిపేటప్పుడు ఒక ఒక వ్యక్తి మాటకారితనంతో, చాణక్యంతో, మాటకారితనంతో కొన్ని విషయాలు తెలపడం జరుగుతుంది. ఒక వ్యక్తి తనకు సంబంధించిన విషయాలు సరిగా చెప్పలేకపోతాడన్నమాట. అప్పుడు ప్రవక్త గారు వారిద్దరిని ఇద్దరిని తెలపడం జరిగింది. మీరు మాటకారితనం వల్ల చాకచక్యంతో అబద్ధాలను నిజాలుగా చెప్పే ప్రయత్నం చేయకండి. మేము సాక్ష్యాలను చూసి మీరు ఏవైతే విషయాలు చెప్తారో వాటిని నమ్మి తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అబద్ధాలు చెప్పినట్లయితే మీరు దైవం దైవం వద్ద శిక్షించబడతారని, పట్టుబడతారని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అబద్ధపు సాక్ష్యం పలికేవారు ఎవరైతే ఉన్నారో వారికి పరలోకంలో కఠినమైన శిక్ష శిక్షించడం జరుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఒక వ్యక్తి ముస్లిమేతరులకు సంబంధించిన డబ్బు కానీ ఆస్తి కానీ ఎటువంటి దౌర్జన్యమైన చేసినట్లయితే నేను ఆ ముస్లిమేతర వ్యక్తి తరపున రేపటి తీర్పు దినాన, ప్రళయ దినాన నేను ఆ ముస్లిమేతర వ్యక్తికి వకీలుగా నేను ఉంటానని కూడా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ వ్యక్తి అయినా కానీ అన్యాయంగా, దౌర్జన్యంగా ఒక జానెడు భూమిని ఆక్రమించిన, ఒక చిన్న వస్తువును బలవంతంగా తీసుకున్న ఏడు భూమండలాల బరువు అతని మెడలో గుదిబండగా వేయడం జరుగుతుందని కూడా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. సోదర మహాశలరా, అదే అదేవిధంగా హజరత్ అబూబకర్ సిద్దీక్ రజాను గారు ఖలీఫాగా ఎన్నుకోబడిన తర్వాత ఆయన పరిపాలన చేసేటప్పుడు ఆయన కుమారుడు ఒక ప్రాంతానికి న్యాయమూర్తిగా నియమించడం జరుగుతుంది. అప్పుడు తన కొడుకును హితబోధ చేస్తూ హజరత్ అబూబకర్ సిద్దీక్ రజాను గారు ఆవేశంలో ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు తొందరపాటులో తీర్పు ఇవ్వకూడదని, ఆ కేసు విషయాలు ఏవైతే ఉన్నాయో క్షుణ్ణంగా పరిశీలించి సరి అయిన తీర్పు ఇచ్చినట్లయితే అతనికి రెట్టింపు పుణ్యం ప్రసాదించబడుతుందని కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా హజరత్ ఉమర్ రజాన్ గారి కాలంలో ఈ న్యాయానికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. ఒక సందర్భంలో ఈజిప్ట్ యొక్క గవర్నర్ అమ్ర్ బిన్ ఆస్ రజాన్ గారు అని ఒక ఆయన గవర్నరుగా ఉండేవారు. ఆయన ఒక కుమారుడు అధికార బలం చూసుకొని ఒక సాధారణ వ్యక్తిని దుర్మార్గంగా కొట్టడం జరుగుతుంది. ఆ వ్యక్తి మదీనా నగరానికి వచ్చి హజరత్ ఉమర్ రజాన్ గారు ఫిర్యాదు చేసినప్పుడు హజరత్ ఉమర్ రజాన్ గారు ఆయన గవర్నర్ కొడుకు అని విడిచిపెట్టకుండా సాక్ష్యాలను విచారించిన తర్వాత అతడు ఏ విధంగా ఈ సామాన్య వ్యక్తిని కొట్టడం జరిగిందో అదే విధంగా గవర్నర్ కొడుకును కూడా శిక్షించడం జరిగింది. అదేవిధంగా మదీనా నగరంలో యూదులు ఎవరైతే ఉన్నారో ఈ హజరత్ ఉమర్ రజాన్ గారి యొక్క పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించేటప్పుడు వారికి అసూయ ద్వేషాలు కలిగి ఏ విధంగానైనా కానీ నన్ను అగౌరవం పాలు చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసి హజరత్ ఉమర్ గారికి ఏమి చేయలేకపోయారు. కానీ ఆయన కుమారుణ్ణి విందుకు ఆహ్వానించి ఒక వనంలో పిలుచుకుపోయి ఆహారంతో పాటు మత్తు పానీయాలు సేవించే విధంగా చేసి ఒక స్త్రీని, ఆ చెడు నడత గల స్త్రీని ఆ వ్యక్తి దగ్గర, హజరత్ ఉమర్ గారి కుమారుని దగ్గర ఆ స్త్రీని, చెడు నడత గల స్త్రీని పంపడం జరిగింది. ఆ విధంగా ఆయన మత్తులో చెడు కార్యం చేయడం ద్వారా ఆమె గర్భం దాల్చడం జరుగుతుంది. మరి కొంతకాలం తర్వాత ఆ స్త్రీ ప్రసవించినప్పుడు హజరత్ ఉమర్ రజన్ గారు ఒక పబ్లిక్ ప్రదేశంలో ఒక కార్యక్రమం నిర్వహించేటప్పుడు మీరేమో పెద్ద న్యాయాధిపతులని, గౌరవనీయులని మీరు ప్రపంచానికి చాటుకుంటున్నారు, కానీ మీ కుమారుడు చేసిన ఘనకార్యం చూడండి, ఒక స్త్రీతో బలాత్కారం చేయడం కారణంగా ఒక స్త్రీ గర్భం దాల్చి పిల్లవాడిని కనడం జరిగిందని అక్కడ ఫిర్యాదు చేయడం జరుగుతుంది. అప్పుడు హజరత్ ఉమర్ రజీ గారు ఆయన కుమారుని పిలిపిస్తారు. అప్పుడు ఆయన అనారోగ్యంతో ఉంటాడు. ఏమిటి ఈ విషయం నిజమేనా అని అడిగినప్పుడు ఆయన దైవభక్తి కలవాడు కాబట్టి అబద్ధం చెప్పకుండా నిజమే చెప్పాడు. ఇంకా నిజం చెప్పినప్పుడు, ఒక నేరాన్ని అంగీకరించినప్పుడు సాక్ష్యాల అవసరం లేదు కాబట్టి హజరత్ ఉమర్ రజీ గారు ఆయన్ని ఆ వ్యభిచారానికి శిక్ష ఏదైతే ఉందో ఆ శిక్ష విధించడం జరిగింది. ఆ కొరడా దెబ్బలు పూర్తి కాకముందే ఆయన అనారోగ్యంతో ఉన్నా కానీ ఆయన తరతమ భేదం పాటించకుండా శిక్షను పూర్తి చేయడం జరిగింది. ఆ కొరడా దెబ్బలు పూర్తి కాకముందే డెబ్బై కొరడా దెబ్బలకే ఆ అబ్బాయి చనిపోవడం జరిగింది. సమాధి చేసిన తర్వాత ఆ మిగతా పది కొరడా దెబ్బలు ఏవైతే ఉన్నాయో హజరత్ ఉమర్ రజన్ గారు సమాధి పైన కొట్టడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ విధంగా ఆ మహానుభావులు పరిపాలన చేయడం జరిగింది. అదేవిధంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మహనీయ మహాత్మా గాంధీ గారు మన దేశంలో కూడా హజరత్ ఉమర్ లాంటి పరిపాలకుడు కావాలని కోరుకున్నప్పుడు ఇక్కడ చాలామందికి ఆశ్చర్యం కలిగింది. ఏమిటి ఈయన భారతదేశంలో హజరత్ ఉమర్ లాంటి పరిపాలకుడు కావాలంటున్నాడు? ఎందుకంటే ఆయన మేధావి, చదువుకున్నవాడు కాబట్టి, వివిధ దేశాలు తిరిగినవాడు కాబట్టి, మహాత్మా గాంధీ గారికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఇటువంటి పరిపాలకుడు కావాలని కోరుకున్నారు. కానీ తెల్లతోలు గల బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినప్పటికీ నల్లతోలు తొడిగిన బ్రిటిష్ స్వభావం కలిగిన చాలామంది ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ మహనీయ మహాత్ముడు గాంధీ చెప్పిన విషయాలు వాళ్లకు రుచించేటి కావు. అందుకోసమే ఈ న్యాయం అనేది సరిగా లేకపోతే దేశము, ఈ పవిత్ర భారతదేశం నాశనం అయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ మహాత్మా గాంధీ ఏం సెలవిచ్చారంటే, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఇది హైందవులకు అప్పగించాలని, law and order, police section, court తీర్పులు ఏవైతే ఉన్నాయో ఇవి ముస్లింలకు ఇవ్వాలని, అదేవిధంగా వైద్యపరమైన సేవ, హాస్పిటళ్ళు, సేవారంగం ఏదైతే ఉందో ఇది క్రిస్ క్రిస్టియన్స్కు ఇవ్వాలని ఆయన సూచించడం జరిగింది. కానీ ఈ బ్రిటిష్ స్వభావం కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ విషయాలు నచ్చక ఆయన్ను చంపిన తర్వాతనే వీళ్ళు సంతోషపడినారు. కానీ ఆయన జీవించి ఉన్నంత వరకు ఈయన భారతదేశానికి నష్టం చేస్తాడనే భావనతో కలిగి ఉన్నారు. మరి దాని పర్యవసానం ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. పెద్ద పెద్ద హైకోర్టుల్లోనే దాదాపు ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ న్యాయం అనేది ఎంత ఆలస్యమవుతుందో కూడా మనకు తెలుస్తుంది. ఉదాహరణలు చూసినట్లే చాలా ఉన్నాయి. అన్ని విషయాలు మనము చెప్పుకునేదానికి అవకాశం లేదు. యూపీలో జరిగిన ఒక కేసులో, హత్య కేసులో తొమ్మిది మంది దోషులుగా నిర్ధారించడం జరిగింది. అంటే ఈ కేసు తీర్పు వచ్చేసరికి ముద్దాయిలుగా ఉన్న తొమ్మిది మందిలో ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. మిగిలిన ఒక వ్యక్తి ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వాడు ఉన్నాడు. ఇంకా అతనికి జైల్లో ఉంటే ఏమి, ఇంట్లో ఉంటే ఏమి? అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రభు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు న్యాయం అనేది, తీర్పు అనేది సరియైన సమయంలో అందాలి, అది ఆలస్యమైనట్లయితే ఆ న్యాయము అందనట్లే అని కూడా ప్రియ ప్రవక్త ఒక సందర్భంలో తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు సాధారణ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, కూలీనాలి చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో న్యాయం కోసము స్టేషన్ల వద్దకు కానీ కోర్టుల వద్దకు కానీ వెళ్ళే పరిస్థితే లేదు. ఎందుకంటే ఏ కేసు ఎప్పుడు తెగుతుందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో, ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల రూపాయలు లాయర్లకు న్యాయమూర్తులు చెల్లించుకోవాల్సి వస్తుందో అర్థం కాని విషయం. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నీతి న్యాయాలకు సంబంధించి చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఈరోజు మన న్యాయ వ్యవస్థ చూసినట్లయితే పెద్ద పెద్ద కోర్టుల్లో కూడా కొంతమందికి మాత్రమే ధనవంతులు బలవంతులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే న్యాయ న్యాయస్థానాల వద్దకు వెళ్ళగలుగుతున్నారు. అదేవిధంగా న్యాయవాదులు మనం చూసినట్లయితే గంటకు లక్షల రూపాయలు ఫీజులు తీసుకునేవారు కూడా ఉన్నారు. ధనవంతులు అనుకుంటే సంవత్సరాల తరబడి కేసులు నడుస్తూనే ఉంటాయి, వాళ్ళు బెయిల్ పైకి వస్తూ బెయిల్ పైన పైకి వస్తూనే ఉంటారు, అన్ని కార్యక్రమాలు చేసుకుంటూనే ఉంటారు. కానీ బీద జనం ఎవరైతే ఉన్నారో, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో, వెనుకబడిన వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు న్యాయం పట్ల నిరాశ చెందడం జరుగుతుంది. ఇంకా అన్యాయంగా కొంతమందికి జైల్లో పెట్టడం వల్ల బెయిల్ షూరిటీ ఇచ్చేవాళ్ళు లేక బయటికి రాకుండా జైళ్ళలో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా కొంతమంది నిర్దోషులు ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు వారి యొక్క యవ్వనాన్నంతా జైల్లో గడిపిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు న్యాయం అనేది ఏదైతే ఉందో సమయన సందర్భం సరైన సందర్భంలో దొరకాలి. అదేవిధంగా ధనికులు బలవంతులు కాకుండా పేదవారికి కూడా సరైన సమయంలో న్యాయం అనేది అందినట్లయితే సుఖశాంతులతో అందరూ జీవితం గడిపేదానికి అవకాశం ఉంది. ఒకవేళ న్యాయం అనేది అందకపోయినట్లయితే సమాజంలో హింస అల్లకల్లోలము ప్రబలిపోయేదానికి కూడా అవకాశం ఉంది. ధనవంతులు బలవంతులు కూడా సమాజంలో తిరగలేని పరిస్థితులు వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఇంకా పెద్ద పెద్ద న్యాయస్థానాల్లోనే ఐదు ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయంటే ఇంకా చిన్న చిన్న న్యాయస్థానాల్లో, అదేవిధంగా పోలీస్ స్టేషన్ వరకు రాని కేసులు ఎన్ని కేసులు ఉంటాయి, కోట్ల కేసులు ఉంటాయి. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే విశ్వాసులు ఉండారో వారు ధర్మశాస్త్రమైన ఖురాన్ ప్రకారము, షరియత్ ప్రకారము ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే ధర్మశాస్త్రాన్ని తీసుకొని వచ్చారో వీలైనంత వరకు తమ మత పెద్దల చే కానీ వీధిలో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో బంధువులు పెద్దలు కూర్చుకొని అక్కడే ఆ సమస్యను పరిష్కారం చేసుకునే దానికోసం ప్రయత్నం చేయాలి. ఇదే వాక్యాన్ని నేను పఠించిన ఆయత ఏదైతే ఉందో దీని యొక్క అర్థం ఏమంటే, ఓ ప్రవక్త, నీ వద్దకు ఏదైనా సమస్య కోసం పరిష్కారం పరిష్కారం కోసం వచ్చినప్పుడు నీవిచ్చే తీర్పుల పట్ల వారు సంతోషులు కావాలి. వారు ఒకవేళ సంతోషం పొందకపోయినట్లయితే, చెందకపోయినట్లయితే వారు సరైన పరిపూర్ణ విశ్వాసులు కారు అని చెప్పడం జరిగింది. అందుకోసమే ఒక హదీసులో ప్రియభక్త సల్లాహ్ సల్లం గారు, నేను ఏదైతే ధర్మశాస్త్రాన్ని తీసుకొని వచ్చినానో వారి యొక్క మనోకాంక్షలు, వారి యొక్క కోరికలు దానికి అనుగుణంగా లేకపోతే వారి తల్లిదండ్రులు, భార్య బిడ్డలు, సంపద, హోదాల కంటే అన్నిటికంటే ప్రియమైనది నేను తెచ్చిన ధర్మశాస్త్రమై ఉండాలి. ఒకవేళ ఆ విధంగా విశ్వసించకపోయినట్లయితే వారి యొక్క విశ్వాసం పరిపూర్ణం కాలేదని కూడా ప్రియప్రవక్త సల్లాహ్ సల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఖురాన్లోని ఒక వాక్యంలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది, ఎవరైతే దైవ ధర్మశాస్త్రం ప్రకారం తీర్పులు చేయరో వారే హద్దులు మీరిన వారు, ఫాసిక్ అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా దైవ ధర్మశాస్త్రం ప్రకారం ఎవరైతే తీర్పులు చేసుకోరో వారు అవిశ్వాసులు. అదేవిధంగా దైవ ధర్మశాస్త్రం ప్రకారం తీర్పులు చేయకపోతే, ఆ తీర్పులను అంగీకరించకపోతే వాళ్ళు దౌర్జన్య పరులని మూడు స్టేటస్ ఇక్కడ తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశలేరా, మేము కూడా ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు మనమే పరిష్కారం చేసుకున్నట్లయితే కోర్టులపై భారం కూడా తగ్గుతుంది, న్యాయవాదులకు ఫీజు కట్టల కట్టాల్సిన అవసరం లేదు, న్యాయమూర్తుల వద్ద వద్ద పోయి చేతులు కట్టుకొని నిలబడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే విశ్వాసులైన వారు ప్రార్థన కోసము దేవుని ముందు మాత్రమే చేతులు కట్టుకొని నిలబడతారు. కాబట్టి ఆ దైవశాస్త్రం ఏదైతే ఉందో దాని ప్రకారం మనం ఆచరించినట్లయితే మన సమస్యలు సులభంగా, తొందరగా, వీలైనంత తొందరగా మన సమస్యలు పరిష్కారం చేసుకునేదానికి అవకాశం ఉంది. నీతి న్యాయానికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి సోదర మహాశయులారా. ఒకే సందర్భంలో అన్ని విషయాలు చెప్పుకుంటే వీడియో లెంగ్త్ అవుతుంది కాబట్టి దైవచిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగని దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.